అంటే నువ్వు ఇంట్లోనే సరి చేయలేని వాడివి, నువ్వు బయట సమాజానికి ఏం చేస్తావు? ఇంట్లోనే మాకు కావాల్సిన వనరులు తేలేని నీ నాయకత్వం బయట కులానికి ఏం ఉపయోగపడుతుంది? అసలు మమ్మల్ని ఆదుకుంటే కదా నువ్వు కులాన్ని ఆదుకునే ఆదుకునే పరిస్థితి. నీకెందుకు కులం అనేది ప్రశ్న రాలేదా ఇంట్లో?
చాలా వచ్చాయి. కులంలోకి వెళ్ళినప్పుడు ఈ పరిస్థితి, మీరన్న పరిస్థితి, ఎందుకంటే అమ్మాయికి పెళ్ళి, అబ్బాయికి పెళ్ళి, వాళ్ళ ఉద్యోగాలు చేసిన తర్వాత ఇంకేమన్నా నువ్వు కులంకి సపోర్ట్ చేస్తావా లేదా కులస్తులు బాగు చేస్తావా, ఫస్ట్ మన ఇంట్లో మన కులాన్ని మనంలో ఉన్న ఇంటిని చక్కబరుచుని చెప్పారు. అయితే దానికే నేను కూడా కట్టుబడి ఈ కులంలో పని చేస్తూ పిల్లలను బాగా చదివించుకోవడము, ఇంజనీరింగ్ చేయించడము, వాళ్ళకు ఉద్యోగాలు రావడము, పెళ్ళిళ్ళు చేయడము, వాళ్ళకు పిల్లలు అయ్యి మన వాళ్ళు అందరూ సంతోషంగా ఉన్నారు ఇప్పుడు. అయితే ఆ రోజుల్లో వచ్చినప్పుడు మాత్రం మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మా ఇంట్లోనే మా మేము పెద్ద దిక్కుగా అనుకునే మా మామగారే దీన్ని నీకు వద్దు, ముందు ఆ బోర్డు తీసేయి, నేను యాక్సెప్ట్ చేయనంటే కూడా నా ఇంటికే బోర్డు పెట్టినా, నా కారుకు బోర్డు పెట్టినా,
ఉంచాడా బోర్డు బయట పారేసాడా?
ఎందుకంటే మాకు రోషం ఎక్కువ కాబట్టి బయట పారేస్తే ఏం జరుగుతుంది అనే భయం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ విధంగా రాకుండా వద్దు అని చెప్పడంతో నేను బోర్డు అట్లే పెట్టాను. నా కారుకు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నా వెహికల్కు kapunadu బలిజ సంక్షేమ సంఘము ఈ బోర్డులు రెండు ఖచ్చితంగా ఉంటాయి. నేను ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నా కులమే నాకు అండగా నిలుస్తుంది అనే నమ్మకం.
అంటే ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఉన్నారు మీరు ఈ బలిజ సంఘం కోసం కానీ, kapunadu ఉద్యమంలో కానీ, kapunadu నాయకత్వంలో కానీ ఎన్ని సంవత్సరాలు ఉన్నారు?
ముప్పై ఆరేళ్ళ నుంచి ఉన్నాను. అంతకుముందు కూడా ఉన్నా, కాకపోతే అంతకుముందు ఈ క్యాస్ట్లో కాకుండా రైతు కూలీ సంక్షేమ సంఘంలో ఉన్నాను. అది దాన్ని ఒక విధంగా పక్కన పెట్టి మన కులమే బాగలేకుండా, అదే మన ఇల్లే బాగలేకుండా పోతే ఎట్లా అనే ఉద్దేశంతో మా కులాన్నే మేము పైకి లాక్కోవాలనే ఉద్దేశంతో దాన్ని కొంచెం పక్కన పెట్టి